ముక్క పులుసుతో ఉడికితేనే రుచి. కార్తీక మాసం కాబట్టి నో Non-veg recipes. అరటికాయతో మంచి మసాలా కూర చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది. వచ్చేయండి. ముందు అరటికాయకి తొక్కను తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసేయద్దు, తీసి తీయనట్టుగా తీసి నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసి పక్కన పెట్టాను. అలాగే పులుపు కోసం కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, 2 ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అరటికాయలోంచి నీళ్ళంతటినీ కూడా ఇదిలించేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం నిమ్మరసం, కొంచెం ఆయిల్, కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ ఈ కారం ఉప్పు అంతా కూడా ఈ అరటికాయ ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అరటికాయ ముక్కల్ని ఒక్క అర నిమిషం పాటు రెండు వైపులా కూడా మంచిగా వేపి తీసేసుకోవాలి. ఎక్కువ మగ్గన అవసరం లేదు, జస్ట్ అలా పైన కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ జీలకర్ర పేస్ట్ ఉంది కదా అది కూడా వేసేసి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, అలాగే ఆవకాయ పచ్చడిలో ఆయిల్ వేసి బాగా మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాత పులుపుకు తగ్గట్టుగా చింతపండు పులుసు, కొంచెం అవసరమైతే నీళ్లు పోసి ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసి ఒక్క 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దించేస్తే చాలా చాలా బాగుంటుందండి. చూడటానికి చేపల పులుసులా అనిపిస్తుంది కానీ 100% ప్యూర్ వెజ్ రెసిపీ ఇది. వెజిటేరియన్స్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.